నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 సెప్టెంబర్ 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈరోజు ఉదయమే ఢిల్లీ నుంచి ఒక ఆరు వెహికల్ తీసుకొని వచ్చిన. ఇవాళ రేపు 2 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎల్లుండి అమృత్సర్ వెళ్తా. అమృత్సర్ నుంచి ఎవరైనా ఢిల్లీ దాకా వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు ఒక బ్రీజా ఉన్ను, ఒకటి Ford, sorry, Tata Nexon XZA plus. ఒక కస్టమర్ నాకు టోకెన్ అమౌంట్ పంపించిండు, ఆ సార్ కోసం పోతున్నా. ఒకవేళ బండి ఒకైతే ఆ రెండు బండ్లు నేను ఇంకొక ఇద్దరం వెళ్తున్నా. అయితే నాతో ప్రకాష్ కానీ గణేష్ కానీ వస్తారు. ఇద్దరం పోయి ఆ రెండు బండ్లు తీసుకొని ఢిల్లీ నుంచి అమృత్సర్ నుంచి, సారీ, అమృత్సర్ టు ఢిల్లీ వస్తాం. ఎవరైనా మనోళ్ళు అక్కడ యూనివర్సిటీలో చాలామంది పిల్లలు చదువుతూ ఉంటారు. లక్కీ యూనివర్సిటీ ఏదో ఉంది ఢిల్లీలో. ఎవరన్నా అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు సార్, ఢిల్లీ దాకా తీసుకొచ్చి దించుతా. అయితే ఈ బండి హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇది లోకల్దా నాన్ లోకల్దా నాకైతే తెలియదు, కానీ బానట్ మాత్రం రీప్లేస్ అయింది. 94,000 రీడింగ్ ఉంది. రీడింగ్ అయితే జెన్యున్ రీడింగ్, టాంపరింగ్ కాదు. Ford EcoSport titanium optional ఇది. Six air bag, push button start, auto climate control AC, four power windows, power steering, inbuilt Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, ABS brake, 1.5 litre diesel engine, manual transmission, లీటర్కు 18-20 mileage ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి. 2017 ఏడో నెల తయారైంది. 2017 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 11వ నెల జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 6,80,000 చెప్తుండు, బార్గెనింగ్ అంతేనా? 6,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Ford EcoSport titanium optional diesel బండి. బండి మొత్తం ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉండే, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, four power windows, power steering, showroom నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఈ బానట్ ఒరిజినల్ బానట్ కాదు సార్, ఇది తయారు చేసిన బానట్. బానట్కి వచ్చే ఈ బోల్టులు కూడా ఇవి ఉండయి. ఇది చూపెట్టు, దగ్గరికి వెళ్ళి చూపు, దగ్గరికి రా. ఇది తయారు చేసిన బానట్టు. కావాలంటే ఈ ఏవైతే వాచర్లు వేసారో ఇవి రావు. ఇది వీటికి కూడా షోరూమ్ నుంచి వస్తే వీటికి కూడా పెయింట్ ఉంటుంది. ఇది తయారు చేసిన బానట్ సార్, ఇది ఒరిజినల్ బానట్ కాదు. ఇగో. ఇది ఆల్ట్రేషన్ బానట్టు. బండికి అప్రాలు మాత్రం జెన్యున్ ఉన్నాయి. ఇది మొత్తం చూపెట్టు. బండి ఇంజన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు సార్. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. కేవలం 94,000 మాత్రమే తిరిగింది. Ford eco sports titanium optional, customer ధర 6,80,000 చెప్తుండు. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి. Push button start, auto climate control AC, manual transmission, diesel బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గర మొత్తం మూడు ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు ఉన్నాయి. రెండు వైట్ కలర్, ఒకటి సిల్వర్ కలర్ ఉంది.
వస్తలేదు.
డిక్కీ డోర్ ఒకటి వెళ్తలేదు సార్, అది ఏమైనా ప్రాబ్లం ఉంటే చేపించిద్దాం, ఇబ్బంది లేదు. చూపెట్టు. ఇంటీరియర్ అయితే సాఫ్ ఉంది, ఇంటీరియర్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. 94,000, 93,000, 94,000, 94,339 genuine reading sir.
94,339.
6 air bags వస్తాయి, auto climate control AC, push button start, 4 power windows, power steering, టైర్లు 70-80% ఉన్నాయి. కస్టమర్ ధర 6,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఒక 2-3 గంటల దాకా లేవా సార్, పండుకుంటా. దయచేసి ఎవరైనా ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయకపోతే తప్పుగా అనుకోకుర్రి. నాన్ స్టాప్ వచ్చినాం, కాకపోతే ఆదిలాబాద్ దాకా వచ్చేదాకా నా ఎంబడి వచ్చిన వాళ్ళు అందరు టైర్డ్ అయిపోతే అక్కడనే ఆపి పడుకొని మళ్ళీ ఉదయం లేచి స్టార్ట్ అయ్యి జగిత్యాల వచ్చినాం. ఎండ బాగుంది, ఎండలో వీడియోలు చేయలేకపోతున్నా. అందుకే చాలామంది ఫోన్లు చేసి ఆ 2010 డిజైర్ గురించి అడుగుతుర్రు. చాలా వరకు మొబైల్ అటెండ్ చేస్తలేను, దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. టైర్డ్ అయి ఉన్నాం, ఒక 2 రోజులు ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటేనే మళ్ళీ ఢిల్లీ పోగలుగుతాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.